Friends, welcome to my channel. ఈరోజు మనం గ్యాస్ సిలిండర్లో గ్యాస్ ఎంత ఉంది అని తెలుసుకోవడానికి ఒక ప్రయోగం చేయబోతున్నాం. ఇప్పుడు మనం ఈ సిలిండర్లో మనం ఆల్రెడీ యూజ్ చేస్తున్నాం. దీనిలో ఎంతవరకు గ్యాస్ ఉంది అని చెప్పి మనం ఇప్పుడు టెస్ట్ చేయబోతున్నాం. దానికి ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. అందులో ఒక క్లాత్ తీసుకొని బాగా గట్టిగా పిండి దీన్ని ఒక ఫుల్గా తడి చేయండి అన్నమాట. ఈ విధంగా ఒక పార్ట్ మాత్రం ఈ విధంగా తడి చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఇలాగే ఉంచుదాం. 5 మినిట్స్ తర్వాత ఎలా మనం నోటీస్ చేయొచ్చు, ఎంత గ్యాస్ ఉంది అని నోటీస్ చేయొచ్చు చూద్దాం. సరే, ఓకే, ఇది డ్రై అయిన దాకా వెయిట్ చేద్దాం. తర్వాత చూపిస్తాను ఎలా మనం ఎంతవరకు మన గ్యాస్ ఉందో. సో ఓకే, ఇప్పుడు చూసారా, ఇది మొత్తం కూడా డ్రై అయిపోయింది. ఇక్కడ కొంచెం వెట్గానే ఉంది. ఇక్కడ చూసారా, ఈ పార్ట్ ఇక్కడ వరకు ఉందన్నమాట మనకు సిలిండరు. ఇదంతా కూడా అయిపోయింది అనమాట. నేను మళ్ళీ ఒక ఫుల్ సిలిండర్ తీసుకుని కూడా టెస్ట్ చేశాను. ఇది ఫుల్ సిలిండర్. ఇక్కడ కొంచెం డ్రై అవుతుంది కానీ ఇదంతా కూడా అలాగే ఉందన్నమాట. ఇది మనం టెస్ట్ చేసినప్పుడు ఫుల్ సిలిండర్ని ఇది ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటాను. చూసారా, వెట్ ఇక్కడ డ్రై అయింది, ఇక్కడ వెట్గా ఉంది. ఇది మాత్రం ఫుల్గా వెట్గానే ఉంది. ఇక్కడ పైన కొంచెం ఇక్కడ వరకు ఏదో డ్రై అవుతుంది, అంటే ఇక్కడ లేదేమో గ్యాస్ కొత్త సిలిండర్లో కూడా. ఇదంతా కూడా అలాగే వెట్గా ఉందన్నమాట. Okay friends, thank you so much.